ఎస్సీల పేరుతో అగ్రకులాలకు పెట్రోల్ బంక్ కొట్టబెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వీకేసీ పార్టీ అధ్యక్షుడు విద్యాసాగర్ అన్నారు. గుంటూరు అంబేద్కర్ భవన్ లో మంగళవారం ఆయన ఓ బాధిత కుటుంబంతో కలిసి మీడియాతో మాట్లాడారు. నంబూరు గ్రామ సమీపంలోని పెట్రోల్ బంక్ ను ఉద్దేశపూర్వకంగా రద్దు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. బాధితుడు ఎస్సీ క్రిస్టియనా అనేది తేల్చాల్సిన సమయం ఉందన్నారు. ఈలోపే బంకును రద్దు చేయడం సమంజసం కాదని అన్నారు. దళిత నాయకులు నల్లపు నీలాంబరం తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నాగార్జున యూనివర్సిటీ వెనక నంబూరు కాజా రోడ్లో నిస్సీ ఫ్యూయల్ పెట్రోల్ బంక్ నడుపుతా ఉన్నాడు. ఆయనకి జూలై 22లో ఆ నిస్సీ ఫ్యూయల్ పెట్రోల్ బంక్ స్టార్ట్ అయింది. ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత అది ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ సంబంధించింది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు ఎస్సీ కోటాలో ఇది ఇచ్చారు. స్టీవెన్ బాబు తండ్రి శేషయ్య గారు, ఈయన ఎస్సీఏ, వీరి తాత కూడా ఎస్సీఏ. అయితే దీనికి సంబంధించి ఆ పెట్రోల్ బంక్ నడుస్తూ ఉండగా మధ్యలో ఈయన మీద కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. ఆ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన సందర్భంలో ఏమని, ఈయన స్టీవెన్ ఎస్సీ కాదు క్రిస్టియన్ అని చేశారు. కలెక్టర్ గారు ఆమె విచారణ జరిపింది. ఆ విచారణలో రకరకాల ఆధారాలు, నిరాధారమైనవి, ఆధారమైనవి అన్నీ తీసుకొచ్చి కలెక్టర్ గారిని తప్పుబోదా పట్టించి ఆ ఎస్సీ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన తర్వాత వీళ్ళకు ఒక ఆప్షన్ ఉంది. అది సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి అప్పీల్ చేసుకున్నారు. ఆ అప్పీలు కంటిన్యూ జరుగుతూ ఉంది. ఆ విచారణ ఆయన జరుగుతూ ఉన్నాడు. కలెక్టర్ గారితో కలిసి సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ విచారణ నడుస్తూ ఉంది. ఇంకా అది ముగియలేదు. ఈ లోపుగా వెంకట శివ అని
నేను నా కుటుంబం ప్రజా సంఘాల దగ్గరికి వచ్చి జరిగినటువంటి అన్యాయాన్ని పంచుకుంటున్నానంటే దీనికి కారణం ఇండియన్ ఆయిల్లో సంబంధించినటువంటి కార్పొరేషన్ సంబంధించినటువంటి కొంతమంది అధికారులు వాళ్ళ పంతం కోసం, వాళ్ళ కుటుంబాల బాగు కోసం ఒక డీలర్ కుటుంబాన్ని అన్యాయం చేసి అతి దారుణంగా సీక్రెట్ ఆపరేషన్ చేసి బినామీకి కట్టబెట్టాలనే ఆలోచనతో తెనాలిలో ఉన్నటువంటి రౌడీజాన్ని పోషిస్తున్నటువంటి ఒక మరి 8 బొంకులు ఉన్నాయి ఆయనకి. 8 బొంకులు కూడా బినామీయే. కానీ అన్ని ఎస్సీ అని చెప్తాడు, నేను కూడా ఎస్సీ అనే చెప్తాడు. గతంలో మొదటిగా 2018లో కూడా మాకు డ్రా తీసినప్పుడు శ్రీనివాస్ చౌదరి అనేటువంటి వ్యక్తి, ఆయనకి 20 బొంకులు ఉండే. 20 బొంకుల్లో 12 బొంకులు మాల, 8 బొంకులు మాదిగా. కానీ అతనికి ఒక్క బొంకు సొంతది లేదు. రోజు కోట్లు బిజినెస్సే. ఈ విషయాన్ని నేను కలెక్టర్ ఆఫీసులో ప్రూఫ్ చేశా. ప్రూఫ్ చేసి ఛాలెంజ్.